Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో ఒక్కొక్కసారి ఎవ్వరూ ఊహించని నేరాలు ఘోరాలు జరుగుతుంటాయి. ఒక భయంకరమైన క్రైమ్ జరిగితే ఇంతకు మించిన క్రైమ్ జరగదు అనుకునే లోపే దానికి మించిన క్రైమ్ జరుగుతూ ఉంటుంది. ఈరోజు నేను చెప్పబోతున్న కథ విన్న తర్వాత, చూసిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. పుట్టిన ప్రతి ఒక్కడు, అంటే ఆడైనా మగైనా ప్రతి ఒక్కరూ అందంగా ఉండాలని కోరుకుంటారు. తమను తాము అందంగా ఉన్నామని అనుకుంటారు. అలా అనుకోవడంలో ఏమాత్రం తప్పులేదు. కానీ ఒక మహిళ, ఒక ఆడది తనకంటే ఎవ్వరూ అందంగా ఉండకూడదని ఆ మహిళ చేసిన పనికి మీరు దిగ్భ్రాంతికి, షాక్కి గురవుతారు. మీ ఒళ్ళు జలధరిస్తుంది. ఈ నిజమైన సంఘటన హర్యానాలోని పానిపట్లో జరిగింది. పానిపట్లోని నౌల్తాలా అన్న ఒక గ్రామంలో ఈ నెల అంటే డిసెంబర్ ఒకటో తారీఖు ఒక పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లికి పాల్ సింగ్ కుటుంబం హాజరైంది. పాల్ సింగ్ వయస్సు అరవై రెండు అరవై మూడు సంవత్సరాలు, retired S I, sub inspector of police. Pal Singh కొడుకు సందీప్, అలాగే కోడలు పాల్ సింగ్ భార్య, ఆరు సంవత్సరాల వయస్సున్న మనవరాలు విధి పెళ్లికి హాజరయ్యారు. అదే పెళ్లికి పూనం, నవీన్ దంపతులు కూడా హాజరయ్యారు. పూనం, నవీన్ ఈ పాల్ సింగ్కి బంధువులు అవుతారు. ఒక బంధువుల పెళ్లికి ఈ ఇరు కుటుంబాల వారు హాజరయ్యారు. ఇల్లంతా పెళ్లి సందడితో కళకళలాడిపోతోంది. ఇంతలో పెళ్లి ఊరేగింపు బారాత్ మొదలైంది. ప్రతి ఒక్కరూ ఆడ మగ అందరూ కూడా పెళ్లి ఊరేగింపులో పాల్గొన్నారు. కొద్దిగా వయసు మళ్ళిన వృద్ధ మహిళలు ఇంట్లోనే ఉండిపోయారు. అలాగే చిన్నపిల్లలు ఇంట్లోనే ఉండిపోయారు. అలా ఉండిపోయిన వాళ్లలో ఆరు సంవత్సరాల వయస్సున్న విధి విధి నానమ్మ ఇద్దరు ఇంట్లోనే ఉండిపోయారు. లాస్ట్ మినిట్లో ముప్పై రెండు సంవత్సరాల వయసున్న పూనము తన ఒంట్లో బాగలేదు, నేను పెళ్లి ఊరేగింపులో పాల్గొనలేనని చెప్పి ఇంట్లోనే ఉండిపోయింది. సరే, మిగతా వాళ్ళందరూ బారాత్లో పెళ్లి ఊరేగింపులో పాల్గొన్నారు. పెళ్లి ఊరేగింపు చాలా సందడిగా మొదలైంది. డీజేకి ప్రతి ఒక్కరూ హ్యాపీగా డ్యాన్స్ అది చేస్తున్నారు. పెళ్లి ఊరేగింపు రోడ్డు మీద అలా వెళుతూ ఉంది. కొద్దిసేపు అయిన తర్వాత విధి నానమ్మ తన మనవరాలు ఇంట్లో ఎక్కడా కనిపించట్లేదని ఇల్లంతా వెతికింది. కానీ ఎక్కడా కనిపించలేదు. పూనం కనిపిస్తే, అమ్మ పూనం, ఆ విధిని చూసావని అడిగితే, ఇందాకే చూశానండి, ఇక్కడెక్కడో ఆడుకుంటుందని చెప్పింది. పూనం వేసుకున్న చీర కొద్దిగా తడిచి ఉంటే, ఎందుకు నీ చీర తడిచింది అడిగితే, ఏం లేదు, ఇంతగా చేతులు కడుక్కుంటే నీళ్లు చిమ్మాయని చెప్పింది. పూనం కూడా ఇల్లంతా వెతికింది. కానీ మనవరాలు ఆరు సంవత్సరాలున్న విధి ఎక్కడా కనిపించలేదు. దాంతో నానమ్మ తన భర్త పాల్ సింగ్కి, కొడుకు సందీప్కి ఇద్దరికి కాల్ చేసి పాప కనిపించట్లేదని చెప్పింది. దాంతో పాల్ సింగ్, సందీప్ పెళ్లి ఊరేగింపులో హ్యాపీగా డ్యాన్సులు అవి చేస్తున్నారు, ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మనవరాలు కనిపించేసరికి పాల్ సింగ్, పాల్ సింగ్ కొడుకు ఇద్దరు, మరి కొంతమంది బంధువులు ఇంటికి వచ్చారు. ఇల్లంతా గాలించారు. కానీ విధి ఎక్కడా కనిపించలేదు. ఈ లోపల పై అంతస్తుకు వెళ్లారు, అక్కడ కూడా గాలించారు, కానీ విధి కనిపించలేదు. ఈ లోపల పై అంతస్తులో ఉన్న స్టోర్ రూమ్ తలుపు బయట నుంచి గొళ్ళెం పెట్టుంది. ఆ గొళ్ళెం తీసి లోపలికి వెళ్ళి అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఒక్కసారిగా అందరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. ఆ స్టోర్ రూమ్ లోపల ఒక నీటి తొట్టెలో విధి శవంగా మునిగిపోయి ఉంది. ఇక పెళ్లి సందడితో కళకళలాడిన ఇల్లు శ్మశానంలా మారిపోయింది. ప్రతి ఒక్కరూ రోదనలతో, అరుపులతో ఆ ఇల్లంతా ప్రతిధ్వనించింది. ఇక తల్లిదండ్రుల ఆవేదనకి, రోదనలకి అంతే లేకుండా పోయింది. చూసిన ప్రతి ఒక్కరూ విధి ఆడుకుంటూ ప్రమాదవశాత్తు నీటి తొట్టెలో మునిగి చనిపోయిందని అనుకున్నారు. కానీ తాత పాల్ సింగ్కి అనుమానం వచ్చింది. ఎందుకంటే రిటైర్డ్ ఎస్ఐ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశాడు. తన పోలీసు మైండ్ పనిచేసింది. పాప డెడ్ బాడీని పరీక్షగా చూశాడు. చూస్తే ఆ పాప తల నీటి తొట్టెలో మునిగిపోయింది, బాడీ మాత్రం బయటే ఉంది. ఆ నీటి తొట్టె కూడా చిన్నది, చిన్న పిల్లలకి స్నానం చేయించే ఒక చిన్ని నీటి తొట్టె. నీళ్లు కూడా ఎక్కువగా లేవు, ఒక అడుగు మేర నీళ్లున్నాయి. కొన్ని నీళ్లు బయట ఒలిగిపోయి ఉన్నాయి. పాప వేసుకున్న చెప్పులు దూరంగా ఉన్నాయి. ఒకవేళ ప్రమాదవశాత్తు చనిపోయి ఉంటే పాప వేసుకున్న చెప్పులు దగ్గరగా ఉంటాయి, దూరంగా ఎందుకున్నాయి? పైగా తల మాత్రమే నీటిలో మునిగుంది, మిగతా బాడీ అంతా బయటే ఉంది, కాళ్ళు నేలని తాకి ఉన్నాయి. పాప మునిగి చనిపోయే ఆస్కారమే లేదు. ఒకవేళ తల ఊపిరాడకుండా అంత సీన్ లేదు, బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పైగా ఆ ఇన్ ఆ గది బయట గొళ్ళెం పెట్టుంది, అంటే ఎవరో బయట నుంచి గొళ్ళెం పెట్టారు. ఒకవేళ పాప లోపలుంటే లోపల నుంచి పాప గొళ్ళెం పెట్టుకునే అవకాశం ఉంది, కానీ బయట నుంచి గొళ్ళెం ఎందుకు పెట్టుకుంది? ఈ విధంగా ఆలోచించిన తాత పాల్ సింగ్ ఇది ప్రమాదవశాత్తు జరిగింది కాదు, సంథింగ్ రాంగ్ ఏదో జరిగిందని పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాడు. పోలీసులు వచ్చారు, విచారణ మొదలుపెట్టారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ప్రశ్నించారు. ప్రశ్నిస్తే కొంతమంది మహిళలు, మేము పెళ్లి ఊరేగింపులో ఉన్నాము, విషయం తెలిసేసరికి మేము ఇంటికి వచ్చాము, ఇంటికి వస్తే పాప డెడ్ బాడీ కనిపించింది, మరి ఇంట్లో ఎవరెవరు ఉన్నారని అడిగితే ఇద్దరు ముగ్గురు వృద్ధ మహిళలు, అలాగే పూనం ఉంది. మేము ఇంటికి వచ్చేసరికి పూనం కొద్దిగా కంగారుగా ఉంది, పూనం వేసుకున్న చీర తడిచుంటే మేము ఎందుకు నీ చీర తడిచిందని అడిగితే చేతులు కడుక్కుంటే నీళ్లు ఒలికాయి, ఒకసారేమో పాలు ఒలికాయి అని పొంతలేని సమాధానాలు చెప్పింది. మాకెందుకో పూనం బాడీ లాంగ్వేజ్ అది చూసి కొద్దిగా అనుమానం కలిగింది అని ఆ మహిళలు చెప్పారు. సరే అని పోలీసులు అది నోట్ చేసుకుని సీసీ కెమెరాలు చూద్దామని ఇంటి బయట చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు అవన్నీ పరిశీలించారు. పరిశీలిస్తే ఆ సీసీ ఫుటేజ్లో పూనం ఇంటి నుంచి బయటికి, బయట నుంచి ఇంటికి కొద్దిగా హడావిడిగా తిరుగుతూ కనిపించింది. పూనం బాడీ లాంగ్వేజ్ కొద్దిగా అనుమానాస్పదంగా ఉంది. పైగా ఇక్కడ ఉన్న కొంతమంది బంధువులు, మహిళలు పూనం మీదే అనుమానాలు వెలిబుస్తున్నారు. గతంలో రెండు సంవత్సరాల క్రితం మా బంధువులు ఇద్దరు ముగ్గురు చిన్నపిల్లలు కూడా ఇదే విధంగా నీటి తొట్టెలు మునిగి చనిపోయారని పోలీసులు కూడా ఒక సమాచారం ఇచ్చారు. ఇక పోలీసుల దగ్గర ఎటువంటి ఆప్షన్ లేదు, సాక్ష్యాలు ఆధారాలు లేవు, కానీ అనుమానాలన్నీ పూనం వైపే చూపిస్తున్నాయి. సరే, చీకట్లో బాణం వేద్దామని పోలీసులు పూనంని అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు.
చాలాసేపటి వరకు పూనం తనకేమీ తెలియదని చెప్పింది. కానీ పోలీసులు వేసే ప్రశ్నలకి, పోలీసుల ఇంటరాగేషన్కి తట్టుకోలేక జరిగిన నిజాన్ని ఒప్పుకుంది. తానే ఆ ఆరు సంవత్సరాల పాప విధిని హత్య చేశానని చెప్పింది. పోలీసుల ఇంటరాగేషన్లో ఒక హత్య కాదు, పూనం గతంలో మరో మూడు హత్యలు చేసిందని తెలిసిన పోలీసులు షాక్కి గురయ్యారు. అంటే విధితో కలిపి మొత్తం నలుగురిని పూనం హత్య చేసింది. ఈ నలుగురిలో ముగ్గురు బాలికలు, ఒక బాలుడు. ఆ బాలుడు ఎవరో కాదు, పూనం కడుపు పేగు తెంచుకు పుట్టిన సొంత కొడుకు. పోలీసుల విచారణలో పూనం ఫస్ట్ టైం అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో తన వదిన పింకీ కూతురైన ఏడు సంవత్సరాల వయసున్న ఇషికాని నీటి తొట్టెలో తలని ముంచి ఊపిరాడనీయకుండా చేసి హత్య చేసింది. అదే నీటి తొట్టెలో తన పేగు తెంచుకు పుట్టిన బిడ్డ ఇషాంకని కూడా ముంచి, తలని ముంచి ఊపిరాడనీయకుండా చేసి హత్య చేసింది. బంధువులకి అందరికీ తెలిస్తే ఈ పిల్లలిద్దరూ ఆడుకుంటూ ప్రమాదవశాత్తు నీటి తొట్టెలో మునిగి చనిపోయారని విపరీతంగా రోదిస్తూ విలపిస్తూ చెప్పింది. దాంతో అందరూ నమ్మారు. ఎందుకంటే ఇక్కడ పూనం సొంత కొడుకు కూడా నీటి తొట్టెలో మునిగి చనిపోయాడు కాబట్టి అందరూ నమ్మారు. ప్రమాదవశాత్తు జరిగిపోయిందని అందరూ అనుకున్నారు. పూనం విలపించిన తీరుకి ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టుకున్నారు. పూనం అద్భుతమైన నటనకి అందరూ నిజమేనని నమ్మారు. ఆ తర్వాత ఇదే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో మరో బంధువు కూతురు జియాను కూడా ఇదే విధంగా నీటి తొట్టెలో తలని ముంచి ఊపిరాడనీయకుండా చేసి ఆ బాలిక ఆ బాలిక వయసు కూడా ఏడు సంవత్సరాలు ఉంటుంది, ఆ బాలికను కూడా అదే విధంగా హత్య చేసింది. ఆ తర్వాత నాలుగవ మర్డర్, నాలుగవ హత్య విధిని హత్య చేసింది. కానీ పోలీసులకి దొరికిపోయింది. సరే, ఈ నలుగురు పిల్లల్ని నువ్వు ఎందుకు హత్య చేశావని అడిగితే పూనం చెప్పిన జవాబు విన్న పోలీసులు దిగ్భ్రాంతికి షాక్కి గురయ్యారు. అసలు ఇటువంటి ఆలోచనలు కూడా ఎవరికైనా వస్తాయా? ఇటువంటి ఆడది కూడా ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో ఉంటుందా అని పోలీసులు దిగ్భ్రాంతికి షాక్కి గురయ్యారు. ఇది విన్న తర్వాత మీరు కూడా దిగ్భ్రాంతికి షాక్కి గురవుతారు. పూనంకి నవీన్తో పెళ్ళైంది. ఆ తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారు, ఇద్దరు కొడుకులే. పూనం తాను చాలా అందంగా ఉంటున్నానన్న ఒక నమ్మకం ఉండేది. తాను పెద్ద అందగత్తెనన్న ఒక నమ్మకం. బంధువులు కూడా అందరూ పూనంని నువ్వు చాలా అందంగా ఉన్నావని చెప్పేవారు. దాంతో నిజంగానే పూనం చాలా అందంగా ఉన్నాను, తనను మించిన అందగత్తే తన బంధువర్గాల్లో తన అత్తింటి తరఫున ఎవ్వరూ లేరని మురిసిపోయేది. అద్దంలో ఎప్పటికీ తనను తాను చూసుకుని తన అందానికి మురిసిపోయేది. పూనంలో ఒక ఫోబియా లాంటిది ఆవహించింది. తనకంటే అందగత్త తన బంధువర్గంలో అంటే తన పుట్టింటి తరఫున కానీ తన అత్తింటి తరఫున కానీ ఎవ్వరూ ఉండడానికి వీల్లేదు అన్న ఒక ఫోబియా లాంటిది పూనంలో ఆవహించింది.
ఈ క్రమంలో తన వదిన పింకీ కూతురు ఇషికా కనిపించింది. ఇషికా వయస్సు ఏడు సంవత్సరాలు. ఇషిక చిన్నప్పుడు చూడ్డానికి అందంగా ముద్దుగా చక్కగా ఉండేది. అందరూ కొంతమంది చూడు ఇషిక చాలా బాగుంది కదా, పెద్దయిన తర్వాత నీకంటే అందగా తోతుంది అనేసరికి ఈ పూనంలో ఒక ఈర్ష్య అసూయ లాంటిది బయలుదేరింది. అంటే ఈ ఇషిక పెద్దయిన తర్వాత తనకంటే అందగత్తవుతుంది, ఇషిక బతికి ఉండడానికి వీల్లేదు అని ఒకరోజు వీలు చూసుకుని ఒక పెళ్లి జరుపుతుంటే ఆ పెళ్లిలో అందరూ బిజీగా ఉంటే ఈ ఏడు సంవత్సరాల వయస్సున్న ఇషికాని నీటి తొట్టెలో తలని ముంచి ఊపిరాడనీయకుండా చేసి హత్య చేసింది. అదే టైంలో దురదృష్టవశాత్తు పూనం కొడుకు వయస్సు ఆరు సంవత్సరాలు అంటుంది, ఆ గదిలోకి వచ్చి చూశాడు. తన తల్లి ఇషికాని నీటి తొట్టెలో ముంచి హత్య చేయడం చూశాడు. పూనం తన కొడుకును చూసింది, భయపడింది. ఈ విషయం తన కొడుకు ఎవరికైనా చెప్తే తన బండారం బయటపడుతుందని తన సొంత కొడుకు అని కూడా చూడకుండా ఆ కొడుకును కూడా అదే నీటి తొట్టెలో తలని ముంచి ఊపిరాడనీయకుండా చేసి హత్య చేసింది. ఆ తర్వాత ఇదే సంవత్సరం ఆగస్టు నెలలో మరో బంధువుల పెళ్లి ఇంటికి వెళ్ళింది. అక్కడ మరొక బంధువు కూతురు జియా కనిపించింది. జియాను చూసిన పూనంలో మళ్ళీ ఈర్ష్యాద్వేషం రగిలింది. ఈ పిల్ల కూడా చూడ్డానికి అందంగా ఉంది, ఇప్పుడే ఇంత బాగుంటే రేపొద్దున పెరిగి పెద్దదైన తర్వాత తనకంటే అందంగా తయారవుతుంది, అప్పుడు అందరూ తనని ఎవరూ పట్టించుకోరు, ఈ పిల్ల బతకడానికి వీల్లేదని పూనం ఆ పాపను కూడా నీటి తొట్టెలో ముంచి ఊపిరాడనికుండా చేసి హత్య చేసింది. ఎందుకంటే గతంలో చేసిన రెండు మర్డర్లకి ఎవ్వరికీ అనుమానం లేదు, రాలేదు. దాంతో ఇదే విధంగా ఈ జియా అన్న పాపను కూడా అదే విధంగా హత్య చేసింది. ఇప్పుడు ఈ బంధువుల పెళ్లికి వచ్చింది. ఇక్కడ విధిని చూసింది. విధి కూడా వయస్సు ఆరు సంవత్సరాలు, ముద్దుగా అందంగా ఉండేది. ఆ ముద్దుగా అందంగా ఉన్న పాప రేపొద్దున పెరిగి పెద్దయితే తనకంటే అందంగా తయారవుతుంది, ఈ పాప కూడా బతకడానికి వీల్లేదని పూనం విధిని కూడా నీటి తొట్టెలో ఊపిరాడనీయకుండా చేసి హత్య చేసింది. ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. అసలు ఇటువంటి ఆడది, ఇటువంటి ఆలోచనలు కలిగిన వాళ్ళు ఉంటారా అని ప్రతి ఒక్కరు కూడా షాక్కి గురవుతున్నారు. పోలీసుల విచారణలో హత్య చేసిన తర్వాత నువ్వు ఏం చేసేదాని అంటే నీకు పశ్చాత్తాపం ఇదేమీ కలగలేదా అంటే, లేదు, నేను హత్య చేసిన తర్వాత పార్టీ చేసుకునేదాన్ని, పండగ చేసుకునేదాన్ని, అద్దం ముందు నిలబడి నన్ను నేను చూసుకుని మురిసిపోయేదాన్ని, ఇక నన్ను మించిన అందగత్తె మన బంధువర్గాల లేదు, ఉన్న వాళ్ళని చంపేశాను కాబట్టి అందరూ తననే పొగుడతారు అని నేను మురిసిపోయేదానని చెప్పిందంటే మరి ఆ ఆడది ఎంతో సైకోగా మారిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక రకంగా psycho కిల్లర్లాగా నాలుగు హత్యలు వరుసపెట్టి చేసింది. ప్రస్తుతానికి పూనం పోలీస్ కస్టడీలో ఉంది. పోలీసులు ఇంకా విచారణ చేస్తున్నారు. బంధువులు చాలా మంది కూడా ఇప్పుడు ఫ్లాష్ బ్యాక్ని అంతా గుర్తు చేసుకుంటున్నారు. గతంలో ఇటువంటి తమ బంధువర్గాల్లో ఇలా ఇదే విధంగా పిల్లలు హత్యకు గురయ్యారా, పిల్లలు చనిపోతే వాళ్ళు ప్రమాదవశాత్తు చనిపోయారా, లేకపోతే ఈ విధంగా ఈ పూనమే చంపుంటుందా, పూనం ఈ నలుగురు పిల్లలైనా లేకపోతే ఇంకెంతమందిని చంపిందని అందరూ అనుకుంటున్నారు. పోలీసు విచారణలో బహుశా ఈ మరికొన్ని వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అన్నది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. అందం అన్నది శాశ్వతం కాదు. మనం అందరం సినిమా హీరో హీరోయిన్లను ఆరాధిస్తాం. ఎందుకంటే ఒక హీరో చాలా హ్యాండ్సమ్గా అందంగా ఉంటాడు, సినిమా హీరోయిన్ కూడా చాలా అందంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ హీరోలా, ప్రతి ఆడది హీరోయిన్లా ఉండాలని కోరుకుంటారు. కానీ వయస్సు పైబడుతున్న కొద్దీ ఎవరి అందమైనా సరే తరిగిపోతుంది, ఆడైనా మగైనా. మనకందరికీ తెలిసిందే, ఎంతోమంది పెద్ద పెద్ద హీరోయిన్లు, అందగత్తెలు, హీరోలు వయస్సు పైబడిన తర్వాత ఏ విధంగా తయారయ్యారు, ఏ విధంగా ఉన్నారు అన్నది మనకందరికీ తెలిసిందే, మనందరం చూస్తూనే ఉంటాం. కానీ వయస్సు పైబడిన తర్వాత ఎవరైనా సరే ముసలి వాళ్ళు అవ్వక తప్పదు. అది సృష్టి ధర్మం, ఆడైనా మగైనా. వయస్సులో ఉన్న అందం వయస్సు పైబడిన తర్వాత ఉండదు, అది సృష్టి ధర్మం. వయస్సులో ఉన్నప్పుడు ఒక ఆడది అందంగా ఉండి వయస్సు పైబడిన తర్వాత ఏ విధంగా ఉంటుందన్నది భక్త తుకారాం అన్న అక్కినేని నాగేశ్వరరావు నటించిన సినిమాలో ఒక అద్భుతమైన పాట ఉంది. దువ్వుకున్న ఆ నీలి ముంగురులే దూది పింజలైపోవునులే, నవ్వుతున్న ఆ కంటి వెలుగులే దివ్వెల పోలికారునులే, వన్నెలుకు ఆ చిగురు పెదవులే వాడి వక్కలైపోవునులే, పాలు పొంగు ఆ కలశాలే తోలు తిత్తులైపోవునులే, నడుము వంగగా నీ వడలు కృంగగా, నడుము వంగగా వడలు కృంగగా, నడువలేని నీ బడుగు జీవితము వడవడ వణకునులే, ఆశలు రేపే సుందర దేహం అస్థి పంజరం బౌనులే. పూనం ఇంకా పోలీస్ కస్టడీలో ఉంది, విచారణ కొనసాగుతోంది, ఇంకా పోలీసులు విచారిస్తున్నారు. పూనం తరఫు బంధువులు పూనం శరీరంలో ఒక యువకుడి ఆత్మ ఉంది, పూనం అప్పుడప్పుడు పురుషుడి వాయిస్లో బొంగురు గొంతుతో నేను మూడు హత్యలు చేశానని చెప్తూ ఉండేది. అలాగే పూనంకి ఒక తాంత్రికుడితో టచ్లో ఉండేది, ఆ తాంత్రికుడి సలహాలు అవి తీసుకుంటూ ఉండేది అన్న వార్తలు బయటకు వస్తున్నాయి. ఇందులో నిజానిజాలు ఏంటనేది తెలిసే పనిలో పోలీసులు ఉన్నారు. అవి తెలిసిన తర్వాత దానికి సంబంధించిన అప్డేట్స్ మీకు తప్పకుండా తెలియజేస్తాను. మరి ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.